వాటర్ స్కీమ్ ఇచ్చాం. ఇవాళ కనీసం నీరు కలిపి లేదని ప్రెసిడెంట్ గారు అంటుంటే చాలా బాధగా ఉంది. అలాగే జగ్గునాయుడుపేట రోడ్డు ఆ కనెక్షన్ జంక్షన్ నుంచి, అలాగే ముర్లాం నుంచి సింధువానిపేట మీదకి మళ్ళా ఆ మతలాపేట మీద వరకు రోడ్డు, అంటే అభివృద్ధి ఆవేళ మన టైంలో జరిగింది. ఈ గడిచిన ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడ అభివృద్ధి అనేది లేదు. బాబు ఇక వ్యాపారి అవి దించుకోండి దాన్ని. అభివృద్ధి పేద మధ్యతరగతి కుటుంబాలకి ఇవాళ వాళ్ళ భవిష్యత్తులు బాగుపడాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుపడాలన్నా మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలో మరి పవన్ కళ్యాణ్ గారు బీజేపీ సహకారంతో మరి మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ, అలాగే సూపర్ 6 అనే కార్యక్రమాలు కలిపి మన చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. మరి ఎవరైతే పేద కుటుంబాలు ఉన్నాయో, మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయో, ఇవాళ నిత్యావసర ధరలు పెరిగిపోయి, కరెంట్ ఛార్జీలు పెరిగిపోయి, అలాగే అన్ని ఇవాళ కూళ్ళు పెరగలేదు కానీ ఖర్చులు పెరిగిపోయాయి. ఎలా బ్రతకడా దేవుడు అనే పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఒకే ఒక నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. 18 సంవత్సరాలు దాటిన మహిళలు ఎంత అయితే ఇవాళ వాటర్ స్కీమ్ ఇచ్చాం. ఇవాళ కనీసం నీరు కలిపి లేదని ప్రెసిడెంట్ గారు అంటుంటే చాలా బాధగా ఉంది. అలాగే జగ్గునాయుడుపేట రోడ్డు ఆ కనెక్షన్ జంక్షన్ నుంచి, అలాగే ముర్లాం నుంచి సింధువానిపేట మీదకి మళ్ళా ఆ మతలాపేట మీద వరకు రోడ్డు, అంటే అభివృద్ధి ఆవేళ మన టైంలో జరిగింది. ఈ గడిచిన ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడ అభివృద్ధి అనేది లేదు. బాబు ఇక వ్యాపారి అవి దించుకోండి దాన్ని. అభివృద్ధి పేద మధ్యతరగతి కుటుంబాలకి ఇవాళ వాళ్ళ భవిష్యత్తులు మరి తల్లికి వందనం కింద వాళ్ళ అకౌంట్ లో, తల్లి అకౌంట్ లో 15,000 వేస్తాం. ఏదో ఈడు అమ్మ అన్నాడు, మరి ఇద్దరు పిల్లలు ఉంటే ఒకడికే, ముగ్గురు పిల్లలు ఉన్న ఒకరికి వేస్తాడు. మరి మిగతా పిల్లలు చదువుకోకర్లేదా, పశువులు కాసుకోవడానికి వెళ్ళిపోవాలా? అదేనే సక్రంగా వేయడం లేదు. మొదటి సంవత్సరం 15,000 అన్నాడు, మామ కట్నం 1000 రూపాయలు అన్నాడు. రెండో సంవత్సరం కరోనాని వేయలేదు. మూడో సంవత్సరం వచ్చినప్పటికీ మరి 13,000 14,000 చేసినాడు. నాలుగో సంవత్సరం 13,000 చేసినాడు. ఈ సంవత్సరం వేయలేదు. అలా కాకుండా మరి తల్లికి వందనం కింద మరి ఎంతమంది బిడ్డలు చదువుకున్న ఉంటే అందరికీ 15,000 రూపాయలు చొప్పున తల్లి అకౌంట్లో వేస్తామని కలిపి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇవాళ విపరీతమైన రేట్లు, గ్యాస్ రేట్లు పెరిగిపోయి మరి గ్యాస్ కొనుక్కోలేని పరిస్థితి ఉంది. ఆ దీపం పథకం ద్వారా ఇచ్చిన గ్యాస్ పొయ్యిలలో పక్కన పెట్టిస్తున్నారు. మళ్ళా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు గ్యాస్ ఉచితంగా ఇస్తామని మా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీ అందరు. కాకపోతే చిన్న చిన్న పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కొంతమంది మరి చదువుకోవడానికి వెళ్తుంటారు, కన్నవారి ఇంటికి వెళ్తారు, హాస్పిటల్కి వెళ్తారు, పుణ్యక్షేత్రానికి వెళ్తారు, అత్తవారి ఇంటికి వెళ్తారు. ఇటువంటి మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికి ఈ జిల్లాలో తిరిగినా అందరికీ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కలుగుతుంది. మీరు ఉర్లావలు ఎక్కిపోయి రణస్థలము అవతల పైడి వరకు ఎవరు టికెట్ అడగదు. ఇచ్చాపురం వరకు మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు టికెట్ లేదు. ఆడవాళ్ళకి ఆధార్ కార్డు పట్టుకుని ఎక్కిపోతే ఉచిత బస్సు ప్రయాణం మరి అది కలిపి పెట్టడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే మహాశక్తి కింద ఈవేళ చంద్రబాబు నాయుడు ఈవేళ పెట్టి లేదు. చాలా మంది ముస్లింలు ఉంటే తెలుసు, చదువుకోవాలంటే మూడో వంతు సీట్లు ఆడవాళ్ళకి, ఉద్యోగాలను కలిపి మూడో వంతు అవకాశం ఇచ్చినాడు కాబట్టి ఇవాళ మాస్టర్లో డాక్టర్లో ఆడవాళ్ళు చేస్తానంటే ఆవేళ చంద్రబాబు నాయుడు చూపించిన దారి. డ్వాక్రా సంఘాలు పెట్టాడు కాబట్టి ఈవేళ మీరు కలిపి అన్ని రంగాల్లో ముందుకి మరి వెళ్ళే పరిస్థితి ఉంది. ఈవేళ కలిపి మహాశక్తి ద్వారా ఆడవాళ్ళు ఇబ్బందిగా ఉన్నారని ఈ 4 కార్యక్రమాలు ఏవైతే మరి ప్రతి వ్యక్తికి మహిళకి 18 సంవత్సరాలు దాటి పరిస్థితి ఉంది. అది ఈ రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉండే పరిస్థితి. అలాగే రైతుకు కావాల్సిన వ్యవసాయ పనిముట్లు ఇచ్చేవాళ్ళం, ట్రాక్టర్లు ఇచ్చేవాళ్ళం, ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ ఇచ్చేవాళ్ళం, వాత మిషన్లు ఇచ్చేవాళ్ళం, నూరుపు మిషన్లు ఇచ్చేవాళ్ళం, అలాగే ఆయిల్ ఇంజిన్లు ఇచ్చేవాళ్ళం, టైర్ బళ్ళు ఇచ్చేవాళ్ళం, టార్పాలు ఇచ్చేవాళ్ళం, నల్ల పైపులు ఇచ్చేవాళ్ళం. ఇవాళ మనకేమో అవసరం లేదు, ఆల్ పార్టీ ఎవరికైనా ఇచ్చే పరిస్థితి ఉందా అని ఈ సందర్భంగా రైతాంగ సోదరులు మీరు అడుగుతున్నారు. అది లేదు. అలాగే 50,000 వరకు ఆవేళ రైతు రుణమాఫీ చేసినాం, ఒకేసారి చేసాం. 1.5 లక్షల వరకు కొంత విడతల వారికి జమ కట్టాం. మరి ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి రైతు అకౌంట్ లో 20,000 రూపాయలు చొప్పున మనం వాళ్ళ అకౌంట్ లో వేస్తాం. 5 సంవత్సరాలకు 1,00,000 రూపాయలు రైతు అకౌంట్ లో మరి అన్నదాత సుఖీభవ కింద వేస్తున్నట్టు రైతు సోదరులకు తెలియదు. ఏప్రిల్, మే, జూన్, జూలైలో అధికారం చేపట్టిన వెంటనే అది 4,000, ఇది 3,000, 7,000 రూపాయలు జూలైలో పెన్షన్ తీసుకున్న వాళ్ళందరి ఇంటికి తీసుకెళ్లి ఇస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి 50 వెళ్తుంది, పెర్మిషన్ లేకపోతే హెచ్చవిడిగా ఇసుక వెళ్ళిపోతుంది. ఆ డబ్బు కలిపి దానికి ఒక ఆన్లైన్ పేమెంట్ లేదు, ఒక డీడీ లేదు. అంటే దొరికినట్టు ఇసుక ద్వారా వేల కోట్ల రూపాయలు ఇక్కడ ఉన్న లోకల్ ప్రజాప్రతినిధి, అలాగే మరి ముఖ్యమంత్రి తాడేపల్లి ప్యాలెస్ కొంత, ఇక్కడ లోకల్ కొంత వచ్చి ఇవాళ దోపిడీ జరిగిపోతుంది. ఎక్కడ ప్రభుత్వ భూములు కనబడితే కజ్జ, నరసంపేటలో కానీ వైజాగ్ కానీ ఎక్కడ విలువైన స్థలాలు ఉన్నాయంటే అక్కడ కబ్జా చేసేస్తారు. నరసన్నపేటలో పార్క్ కొట్టేసి పంచుకోవడానికి చూస్తున్నారు. అది పరిస్థితి. ఈవేళ దోపిడీ దోపిడీ. అలాగే ఉద్యోగాల పేరుతో ఒక పక్క డబ్బులు కలెక్షన్ చేస్తారు. పోనీ ఈవేళ ఈ 2019 వరకు ఈ రాష్ట్రం తాలూకా అప్పులు, అభివృద్ధికి సంబంధించిన వాడిన అప్పులు 3,60,00,000 కోట్లు అయితే గడిచిన ఈ 5 సంవత్సరాల్లోనే 10 లక్షల కోట్లు అప్పులు చేసినాడు. ఎవరికి ఇచ్చినాడు? బటన్ నొక్కాను బటన్ నొక్కాను అంటే ఆడికి నొక్కకుండా మనం నొక్కకుండా అర్థం కాదు. ఈ రాష్ట్రం ఆదాయం ఏటయింది, ఈ అప్పులు తెచ్చిన డబ్బు ఏటైందో ఒకసారి మనకు లెక్క చెప్పాల్సిన అవసరం ఉంది. అప్పు అంటే ఎవరి మీద కాదు, మన తాల మీదే అప్పు పడుతుంది భారం. ఇవాళ మన స్కూల్ బిల్డింగ్లు, మన హాస్పిటళ్ళు, మన ఎంఆర్ఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు అన్ని తాకట్టు పెట్టిస్తున్నాడు ఇవాళ. అయితే ఇవాళ వాటర్ స్కీమ్ ఇచ్చాం. ఇవాళ కనీసం నీరు కలిపి లేదని ప్రెసిడెంట్ గారు అంటుంటే చాలా బాధగా ఉంది. అలాగే జగ్గునాయుడుపేట రోడ్డు ఆ కనెక్షన్ జంక్షన్ నుంచి, అలాగే ముర్లాం నుంచి సింధువాన్పేట మీదకి మళ్ళా ఆ మదలాపేట మీద వరకు రోడ్డు, అంటే అభివృద్ధి ఆవేళ మన టైంలో జరిగింది. ఈ గడిచిన ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడ అభివృద్ధి అనేది లేదు. బాబు ఇక వ్యాపారం అది దించుకోండి నేను అభివృద్ధి పేద మధ్యతరగతి కుటుంబాలకి ఇవాళ వాళ్ళ భవిష్యత్తులు బాగుపడాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుపడాలన్నా మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు.